నా పేరు ఊటుకూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అధ్యక్షులు, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం, బండారులంక. తిరుపతి పట్టణంలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం శ్రీమతి శ్రీ బొమ్మన దుర్గాప్రసాదరావు, శ్రీమతి దుర్గా శశికళ ప్రాంగణం ది నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున అత్యంత వైభవంగా ఈ దేవాంగ సత్రం ప్రారంభోత్సవం చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. కావున మరి మన దేవాంగ కులానికి సంబంధించిన ట్రస్టీ సభ్యులు, రూమ్ డోనర్సు మరియు రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘంలో ఉన్న ప్రముఖులందరూ కూడా ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి మరి ఇక్కడ అత్యంత వైభవంగా ఈ ప్రారంభోత్సవాన్ని జరిపించి మన దేవాంగ కులం యొక్క ప్రతిష్టని రాష్ట్రంలోనే కాక దేశంలోనే ప్రతిబింబింపజేసేలా చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా కోరుతూ, ప్రతి గ్రామంలో ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే మండల అధ్యక్షులు, మండల కార్యదర్శులు, జిల్లా జిల్లాల్లో ఉన్న జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యదర్శులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇది మన ఇంట్లో సొంత కార్యక్రమంగా భావించి అందరూ కూడా జన సమీకరణ చేసి ఇక్కడ ప్రారంభోత్సవాన్ని అత్యంత వైభవంగా జరిపిస్తూ తదుపరి ఈ యొక్క దేవాంగ సత్రం యొక్క సేవలు అందరూ కూడా మన కులస్తులు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం.